అంటారు. కవుల మీద, కవిత్వం మీద ఎంతో ప్రేమ, నమ్మకం ఉందో మనకి ఈ కవిత చదివితే తెలుస్తుంది. సమాజంలో ఒక కవి పుట్టుకొచ్చాడంటే ఒక దుర్మార్గుడు తగ్గినట్లే అంటారు కృష్ణ గారు. అంటే వేదనో, బాధో, అన్యాయమో ఏదో ఒక సంవేదనను అనుభవించిన వాడే కవి కాగలడు. అటువంటి కవే ప్రశ్నిస్తాడు, న్యాయం కోసం పోరాడుతాడు. అటువంటి కవి దేశానికి మూడో కంటి లాంటి వాడు. కవిని గౌరవించండి అని ఆదేశిస్తారు ఈ కవితలో.
ఇంకా ఇచ్చి
తరువాత ఆకుపచ్చని చందమామలు. పంచాంగకర్తలారా, మాటలు రాని మూగగ్రహాలు ప్రజలను వేధిస్తాయని అబద్ధాల పంచాంగం చెప్పి ప్రజలను భయపెట్టకండి అంటారు. మనకందరికీ తెలుసు ఎన్ని రకాల మూఢనమ్మకాలు మన సమాజంలో పేర్కొని పోయి ఉన్నాయో. ఏలికల రాహుకేతువులను మింగిన చందమామలు రైతులు అని కూడా అంటారు. ఎన్నో ఎక్కడా ఉన్న నోరు లేని గ్రహాలు కాదు, రైతుల సంక్షేమం పట్టించుకొని పాలకులే ఈ రాహుకేతువులు అని తన మాటల్లో చమత్కారము, వ్యంగ్యం మేళవించి మనకి కవితా రూపంలోకి తీసుకుని వచ్చారు కృష్ణ గారు. ఆ తర్వాత ప్రజలను గ్రహాల పేర్లు చెప్పి గ్రహదోషాలు ఉన్నాయి, గ్రహాలు పట్టి పీడిస్తున్నాయి అని గ్రహ శాంతులు చేయాలి అని ప్రజలను భయభ్రాంతులను చేసే ఫ్యాసిస్టుల మీదకు వదిలిన అస్త్రం ఈ కవిత. ఎంతో గొప్ప అభ్యుదయం ఉన్నవారు తప్ప ఇటువంటి కవితలు రాయలేరు. కృష్ణ గారు ఫ్యాసిజాన్ని నిరసించి అభ్యుదయాన్ని ప్రజలకు తెలపాలనే తపనతో ఈ కవితను రాశారని మనకు తెలుస్తుంది. తరువాత ఆకలి దేహం చెట్టుపై వాలిన పక్షి అనే కవితని మనం పరిశీలించినట్లయితే ఊహకు అందని విశ్వం ఒక అందమైన దృశ్యకావ్యం లాగుందేమిటి? అరెరే, సౌందర్య రస పరవశంలో నేను ఒక కవి అన్నమాటే మర్చిపోయాను. నాలో ఒక శ్రమజీవి చెమట చమురుతో పచ్చని పొలం దీపాన్ని ఒకటి వెలిగించి రైతు చేతిలో పెట్టి పొలం గట్టుపై కూర్చుని చూస్తుండగానే తమోనిద్ర తపస్సమాధిలోకి వెళ్ళిపోయాడు.
సార్, మీటింగ్లో ఉన్నాను సార్, వస్తాను.
ఆహా, చూడండి ఎంత చక్కని ప్రతీకలు ఇవి, మనకందరికీ అర్థమవుతుంది. రైతు యొక్క శ్రమని, ఆ శ్రమలో ఉండే చెమట నీరుని చమురుతో పోల్చారు. ఎంత అద్భుతమైన ప్రతీకనో ఇది మనకి తెలుస్తుంది. ఆ చెమట నీరుతో పొలం దీపాన్ని వెలిగించాలి. పొలం దీపాన్ని వెలిగించి రైతు చేతిలో పెట్టాలని, రైతుల సంక్షేమం కోసము ఇంతకంటే గొప్పగా ఆలోచించే కవి కానీ అలాంటి కవిత్వం కానీ ఉందని నేను అనుకోవడం లేదు. చాలా గొప్ప మెటఫర్లు ఇక్కడ వాడారు. ఆకలి ఆరుగాలాలు శ్రమ పడేవారు మనకు అందించే బువ్వ మెతుకులకు ఇంతకంటే చక్కని మెటాఫర్ ఏముంటుంది? అందుకే వారు ఆకలి దేహం చెట్టుపై వాలిన ఆనందం పక్షి అనే ఈ శీర్షిక పెట్టగలిగారు. తర్వాత మనిషి చదువుకున్న జంతువు అనే కవితలో ఇక్కడ మనుషులు కులాల కళ్ళజోడు పెట్టుకొని ఎదుటి వారిని నిశితంగా పరిశీలిస్తుంటారు. అంటే ఎదుటి వారిని మనిషి కనిపిస్తే చాలు వారి మొహం మీద బొట్టు ఉందా, బొట్టు లేదా, లేకపోతే టోపీ పెట్టుకున్నారా, లేకపోతే గడ్డం ఉందా, లేకపోతే జంధ్యం వేసుకున్నారా, ఇవన్నీ ఎన్ని రకాలుగా చూస్తారు. కానీ వాళ్ళు మనిషి అనేది మాత్రం గుర్తించరు. మనుషులు మాటల సెంటు పూసుకుని ఎదుటి వారిని ఏ మతం మనిషో అని వాసన చూస్తుంటారు. మనుషులు చదువు మాస్క్ వేసుకుని గోముఖ వాగ్రహల్లా తిరుగుతుంటారు. తమ అహాన్ని కవిత్వంగా నిజమైన కవులు ప్రజా సంక్షేమం కోరి మౌనంగా, నిజమైన కవులైతే ఏం చేస్తారంటే ప్రజా సంక్షేమం కోరుతారు.
ఈ పుస్తకానికి యోగ్యతా పత్రం. ఈ పుస్తకానికి యోగ్యతా పత్రం.
మౌనంగా వారి పని వారు చేసుకుంటుంటే కొంతమంది మార్కెట్ కవులు ఉంటారు. వారు వారి దేహమంతా అహాన్ని నింపుకొని అసూయతో అహంకారంతో కుల మతాల బురదలో పొర్లుతుంటారు. కానీ నిజంగా ప్రతిభ ఉన్న ఒక కవి ఒక కవిత రాస్తే ఓర్చుకోలేక కారికూతల తాటాకు మంటలైపోతారు. అసూయతో అనరాని మాటలు అంటారు. ఒక కవిని ప్రోత్సహించి వారిని ఎదగనిస్తాం అని మాత్రం అనుకోరు. వీళ్ళంతా కవిత్వం లేబుల్ ముఖాలకు తగిలించుకొని జీవచ్ఛవాలుగా బతుకుతున్న గిరీశాలు అని గట్టిగా సూటిగా చురక తగిలిస్తారు కృష్ణ గారు. మనకు తెలుసు గిరీశం కన్యాశుల్కంలో ఎటువంటి ఎన్ని రకాల చిత్రాలు, ఎన్ని రకాల వ్యంగ్యాలు, ఆయన జీవిత దర్పణమే మనకి ఒక ఆ కవితా దర్పణంలో మనకి ఈ చదువుకున్న మనిషి చదువుకున్న జంతువు అనే విషయం మనకి బాగా తేట తెల్లమవుతుంది. తర్వాత ఇక్కడ నాన్న నా పద్యం ఈరోజు మనకి అందరికీ తెలుసు, మహిళ మాతృమూర్తి దినోత్సవం మనం జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా ఇక్కడ నాన్న నా పద్యం అనే ఒక కవిత చూడండి. దీనిలో నాన్నతో పాటు అమ్మ కూడా ఎలా ఉందో చూద్దాం. నాన్న నా పద్యం, అమ్మ గద్యం, అర్థం కాని శబ్ద సౌందర్యం నాన్న. నాన్న ఒక సంస్కృత పద్యంలాగా అర్థం కాని శబ్ద సౌందర్యంతో ఉంటాడు. కానీ అమ్మ అనిర్వచనీయమైన ప్రేమ కావ్యం అంటారు ఈ కవితలో. మిగతా భావం వేరు అయినా మొదటి 4 వాక్యాలు నన్ను అమితంగా ఆకర్షించాయి. నాన్నని ఇక్కడ పద్యంతో పోల్చారు. తర్వాత అమ్మా నాన్నలు ఇద్దరు బిడ్డకు రెండు కళ్ళు అయినా అమ్మ ప్రేమ అనంతం, మాటల్లో చెప్పలేని మార్మికం, అనుభవించిన వారి ఆనంద సాగరం అంటారు. ఈరోజు మాతృ దినోత్సవం సందర్భంగా ఈ కవితని మాతృమూర్తులందరికీ అంకితం ఇచ్చేంత గొప్పగా ఉంది ఈ కవిత. ప్రతి ఒక్కరికి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. తర్వాత ఆమె ప్రేమ పక్షి, ఆమె వ్యధలను హింసలను అవమానాలను కథలు కథలుగా రాస్తే రాయనివ్వండి. ఇప్పుడు మనకి తెలుసు, ఎంతోమంది స్త్రీమూర్తుల గురించి కానీ మహిళామూర్తుల గురించి కానీ వారి వేదనలు ఇప్పుడు వినిపించారు. ఆమె అక్షరాల మరకల పగిలిన గాజుతద్దాల ముక్కల్లో మీ హింస చరిత్రల ముఖాలు చూసుకుని సిగ్గుతో తలదించుకోండి. ఎవరైతే హింసించే మగవారు ఉంటారో వాళ్ళందరూ ఈ కవితను చదివిన తర్వాత సిగ్గుతో వారి తల దించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆకాశంలో సగం అంటూనే ఆమెను వంటింట్లో అటు ఇటు తిరిగే కాలు గాలిన పిల్లిని చేశారు. మీ అవసరాలు తీరాక ఆమెని బయట అవసరాలు తీరక వారి సంపాదన చాలదు, స్త్రీ సంపాదన కూడా కావాలి కాబట్టి ఆమెని బయటి ప్రపంచంలోకి పంపిస్తారు. ఉద్యోగం స్త్రీ లక్షణం అంటూ సామెతలను తిరగరాసేస్తారు. అన్నీ మగవాళ్ళే, పితృస్వామ్య వ్యవస్థలోనే జరుగుతాయి. అయినా సరే ఆమెని మీరు ATM కార్డుగానే